జాగృత మహాదేవుడు. కేదార్నాథుని జాగృత మహాదేవుడు అని ఎందుకంటారు? 2 నిమిషాల ఈ కథ మిమ్మల్ని రోమాంచితం చేస్తుంది. పూర్తిగా వినండి. ఒకసారి ఒక శివభక్తుడు తన ఊరి నుండి కేదార్నాథ్ ధామానికి యాత్ర కోసం బయలుదేరాడు. అప్పట్లో యాత్రా సాధనాలు, ప్రయాణ సౌకర్యాలు లేనందున అతడు నడక ద్వారానే పయనించాడు. దారిలో ఎవరు కలిస్తే వారిని కేదార్నాథ్ మార్గం అడిగేవాడు. మనసులో శివుని ధ్యానిస్తూ ఉండేవాడు. అట్లా నడుస్తూ నడుస్తూ నెలలు గడిచిపోయాయి. చివరకు ఒకరోజు అతడు కేదారధామం చేరనే చేరాడు. కేదార్నాథులో మందిరం ద్వారాలను 6 నెలలే తెరుస్తారు, 6 నెలలు మూసి ఉంచుతారు. అతడు మందిరం ద్వారాలు మూసే వేళకి అక్కడికి చేరాడు. పూజారికి అతడు ఆర్తితో చెప్పాడు, నేనెంతో దూరం నుంచి పాదయాత్ర చేస్తూ వచ్చాను, కృప ఉంచి తలుపులు తీయండి, ఈశ్వరుని దర్శించనివ్వండి అని. కానీ అక్కడ నియమం ఏంటంటే ఒకసారి తలుపును మూస్తే ఇక మూసినట్టే. నియమం నియమమే మరి. అతడు చాలా దుఃఖపడ్డాడు. మాటిమాటికి శివుని స్మరించాడు. ప్రభో, ఒకే ఒక్కసారి దర్శనం ఇవ్వవా అని. అతడు అందరినీ ఎంత ప్రార్థించినా ఎవరూ వినలేదు. పూజారి అన్నాడు కదా, ఇహ ఇక్కడకు 6 నెలలు గడిచాక రావాలి, 6 నెలలయ్యాకే తలుపును తెరిచేది అని. 6 నెలల పాటు ఇక్కడ మంచు కురుస్తుంది అని చెప్పి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అతడు అక్కడే ఏడుస్తూ ఉండిపోయాడు. ఏడుస్తూ ఏడుస్తూ రాత్రి కాసాగింది. నలుదిక్కులా చీకట్లు కమ్మిపోయాయి. కానీ అతడికి విశ్వాసం తన శివుని మీద, ఆయన తప్పక కృప చూపుతాడని. అతడికి చాలా ఆకలి దప్పిక కూడా కలగసాగాయి. అంతలోకి అతడు ఎవరో వస్తున్న శబ్దాన్ని విన్నాడు. చూస్తే ఒక సన్యాసి బాబా అతని వైపు వస్తున్నాడు. ఆ సన్యాసి బాబా అతడి వద్దకు వచ్చి దగ్గరలో కూర్చున్నాడు. అడిగాడు, నాయనా, ఎక్కడి నుంచి వస్తున్నావు అని. అతడు తన కథంతా చెప్పాడు. చెప్పి, నేను ఇంత దూరం రావటం వ్యర్థమైంది బాబాజీ అని బాధపడ్డాడు. బాబాజీ అతడిని ఓదార్చి అన్నం తినిపించాడు. తరువాత చాలాసేపటి వరకు బాబాజీ అతడితో మాట్లాడుతూ ఉండిపోయాడు. బాబాజీకి అతడిపై దయ కలిగింది.
ఆయన, నాయనా, నాకు రేపు ఉదయం మందిరం తప్పక తెరుస్తారని అనిపిస్తున్నది, నీకు తప్పక దర్శనం దొరుకుతుందని అనిపిస్తున్నది అని అన్నాడు. మాటల్లో పడి ఆ భక్తుడికి ఎప్పుడు కన్ను అంటిందో తెలియదు. సూర్యుడు కొద్దిగా ప్రకాశించే వేళకు భక్తుని కళ్ళు తెరుచుకున్నాయి. అతడు అటు ఇటు చూస్తే బాబాజీ చుట్టుపక్కల ఎక్కడా లేడు. అతడికి ఏదైనా అర్థమయ్యేలోపు పూజారి తమ మండలి అంతటితో కలిసి రావటం చూశాడు. అతడు పూజారికి ప్రణామం చేసి అన్నాడు, నిన్ననేమో మీరు మందిరం 6 నెలలు ఆగి తీస్తామన్నారు కదా, ఈ మధ్య సమయంలో ఎవరూ ఇటు తొంగి చూడరని కూడా చెప్పారు కదా, కానీ మీరు ఉదయాన్నే వచ్చేశారే అని. పూజారి అతడి వంక పరిశీలించి చూస్తూ గుర్తుపట్టడానికి ప్రయత్నిస్తూ అడిగాడు, నువ్వు మందిరం ద్వారం మూసేసే వేళకు వచ్చినవాడివే కదా, నన్ను కలిసావు కదా, 6 నెలలు అయ్యాక తిరిగి వచ్చావా అని. అప్పుడు ఆ భక్తుడు అన్నాడు ఆశ్చర్యంగా, లేదు, నేనెక్కడికి పోనేలేదే, నిన్ననే కదా మిమ్మల్ని కలిసింది, రాత్రి నేను ఇక్కడే పడుకున్నాను, నేనెటూ కదలలేదు అని. పూజారి ఆశ్చర్యానికి అంతే లేదు. ఆయన అన్నాడు, కానీ నేను 6 నెలల ముందు మందిరం మూసి వెళ్ళిపోయాక ఇదే రావటం, నీవు 6 నెలల పాటు ఇక్కడ జీవించి ఎట్లా ఉండగలిగావు అని. పూజారి అతడి బృందం అంతా విపరీతంగా ఆశ్చర్యపోయారు. ఇంత చలిలో ఒక వ్యక్తి ఒంటరిగా 6 నెలల పాటు జీవించి ఎట్లా ఉండగలడు? అప్పుడు ఆ భక్తుడు ఆయనకు ఆ సన్యాసి బాబా రావటం, కలవటం, ఆయనతో గడిపిన సమయం, విషయం అంతా వివరించాడు. ఒక సన్యాసి వచ్చాడు, పొడుగ్గా ఉన్నాడు, పెద్ద గడ్డం, జటలు, ఒక చేతిలో త్రిశూలం, మరొక చేతిలో డమరకం పట్టుకుని మృగచర్మం కప్పుకుని ఉండినాడు అని చెప్పాడు. వెంటనే పూజారి ఇతరులు అందరూ అతడి చరణాలపై పడిపోయారు. ఇట్లా అన్నారు, మేము జీవితం అంతా వెచ్చించాము, కానీ ఈశ్వరుని దర్శనం పొందలేకపోయాము. నిజమైన భక్తుడివి నీవే. నీవు సాక్షాత్తు భగవంతుడినే, అదే శివుడినే దర్శనం చేసుకున్నావు. ఆయనే తన యోగమాయతో నీకు 6 నెలలు ఒక రాత్రిగా మార్పు చేసేశాడు. కాలఖండాన్ని తగ్గించి చిన్నగా చేసేశాడు. ఇదంతా నీ పవిత్రమైన మనస్సు, శ్రద్ధ, విశ్వాసాల కారణంగానే అయ్యింది. మేము నీ భక్తికి ప్రణామాలు అర్పిస్తున్నాము అని. జై బాబా కేదార్నాథ్. జై బాబా కేదార్నాథ్.
ఓం నమః శివాయ. నమః శివాయైశ్చ నమః శివాయ. ఓం నమః శివాయ.